మనం బాగా
ఆ,
జై భీమ్.
చేసుకునింది అది ఇళ్ళ ప్యాడ్లు చేసుకుని మాకు కావాలా అని ఊరు ఊరే వచ్చింది.
నా పేరు చౌటూరు చెన్నయ్య, యానాది మహానాడు నెల్లూరు జిల్లా అధ్యక్షుల్ని. ఈరోజు నాడు కలిగిరి మండలం
పాలెం.
అంబటివారిపాలెంలో మన నిరుపేద గిరిజన యానాదులకి భూ సమస్యల మీద మమ్మల్ని పిలవడం జరిగింది. మేము ఇక్కడికి వచ్చి విచారణ చేయడం జరుగుతుంది. వాళ్ళ మాటల్లోనే మనం విందాం.
ఇంటి ముందలది నాకే కావాలా అది.
ఆ, మా ఇళ్ళ ముందరే నేను ఎక్కడో బయ- బయటికి పోయి అన్నా నేను మా ఇళ్ళ ముందర
మేమైతే ఎవరి పొలాలలో పోలే, ఎవరి చేలో గట్టేలా.
మేమేం ఎకరాలు
మా ఇళ్ళ దగ్గర ఫ్యాట్ అది.
అయ్యి మా గ్రామం, అది తీపి
మాకు పొలాలు ఇవ్వాల
ఆ, అవి మా ఇల్లు, అయ్యి మా ఇళ్ళ ముందరే మాకు కావాలని.
చూపినాను కానీ ఇది మొత్తం అవి మా ఇల్లు, ఇది మా ఖాళీ స్థలం.
ఆ, మా గొడ్డు ఉంది, గోద ఉంది, దెబ్బేసుకోవడం
గొడ్డు పిల్ల ఎరువులు
మన మన
వానేసుకో,
వేసుకోవటానికి
ఇళ్ళ కాడికి గట్టి గట్టి పోస్తామన్నారు.
అది ఒప్పుకునేది ఏం లేదు, మాది మాకు కావాలా.
మేము ఇంకా బర్రెలు ఆడబెట్టుకోవాలా, దెబ్బలు ఆడేసుకోవాలా, వాములు ఆడేసుకోవాలా, మేము ఎక్కడ తిరగాల?
ఆ, మేము పది మంది పిల్లకాయలు ఉన్నారు, మళ్ళీ మాకు పది మంది పిల్లకాయలు ఉన్నారు.
మాది మాకు కావాలా?
మేము పన్నెండు పేర్లు వాళ్ళు
అల్లూరు శివకృష్ణ ఒకరు, అల్లూరు నా అల్లూరు అంకయ్య ఒకడు, అల్లూరు అశోక్ ఒకడు, అల్లూరు నాగరాజు ఒకడు, అల్లూరు శివకృష్ణ ఒకడు, అల్లూరు నాగార్జున ఒకడు, మరి అల్లూరు లచ్చ అంజయ్య ఒకడు, అల్లూరు లచ్చయ్య ఒకడు.
లక్షణయ్య అల్లు రంజియ్య
మా పిల్లోళ్ళు ఇవాళ మా పెద్దోళ్ళకి ఇచ్చారు కానీ పట్టాలు మా పిల్లోళ్ళకే మేము పెట్టుకోవద్దు పట్టాలు, మా ఇల్లు కావద్దా?
పిల్లలు ఉన్నారు కదా, మా పిల్లకాయలు ఉన్నారు కదా, వాళ్ళు ఎట్లా పోవాలి సార్? వాళ్ళు ఎట్లా పోవాలా? వాళ్ళే ఇంకొక ఊరికి పోతారా మమ్మల్ని ఇక్కడ వదిలిపెట్టి?
ఉండరు.
అందరూ ఒక ఒక ఇంట్లోనే ఒక ఒక ఇంట్లోనే ఇద్దరు ముగ్గురు ఉన్నారు.
అందరం ఒక దిక్కనే ఉంటారా? లేకపోతే మా పిల్లకాయలు ఒక ఊర్లో, మేము ఒక ఊర్లో ఉంటామా? మీ పిల్లకాయలకు హక్కు లేదు, మీకు హక్కు అని అంటే అది ఎట్లా సరిపోద్ది?
అది మాకు
ఎక్కడికి న్యాయం ధర్మం అనేది
మాకు అంతగా మాది మాకు కావాలా, న్యాయం అనేది కావాలా.
న్యాయం చేయాలి సార్. అది మాకు న్యాయం కావాలని మేము అడుగుతున్నాము.
ఆ, మా- మా స్థలం మాకు
అది
నేను ఇక్కడే ఉంటున్నాను, మరి నాకు ఇల్లు లేదు, నేను ఎక్కడ
కావాలా, మాకు న్యాయం అనేది ఒకటి కావాలా.
మాకు
కట్టుకోవాలి?
ఆ,
ఇక్కడ కట్టుకోవాలన్న మా ఊరోళ్ళు ఒప్పుకోవట్లా, నీకు ఇక్కడ సంబంధం లేదు అంటున్నారు.
అటు చూసి మాట్లాడమ్మా.
నాకు అత్త మామ లేరు, మా అమ్మ వాళ్ళ దగ్గర ఉంటున్నాం మేము. మేము ఎక్కడ కట్టుకోవాలా? నువ్వు ఆడపిల్లవి, ఇక్కడ ఉండేదానికి లేదు, నీకు సంబంధం లేదు అని అడుగుతున్నారు. మరి నేను ఎక్కడికి వెళ్ళాలి?
ఎక్కడికి పోద్దండి అమ్మాయి? ఎక్కడికి పోద్ది?
వాళ్ళందరూ చాలా మంది వచ్చారు.
మన బిడ్డలు ఎక్కడికి పోద్ది?
నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళని తీసుకొని మేము ఎక్కడికి పోవాలి?
మనకాడ ఉండకుండా.
పామ్మ
మొన్న అదే సార్ కాడికి తీసుకెళ్తానన్నావు కదా, ఏది కనపడకపోతుంది.
మా ఇళ్ళ కాడ మా చోటు అయితే కావాలా?
అదే ఇప్పుడు మీకు జరిగే విషయాల మీద చెప్పండి ఆయన చెప్పండి.
వాళ్ళు ఏమో ఎకరాలు ఎకరాలు పొలాలు అవన్నీ మేము ఏడ పోయి ఆక్రమించుకున్నది లేదు.
అదే సార్, ఇప్పుడు మా జరిగేది ఏంటంటే మా స్థలం మాకు కావాలని మేము చెట్లు అవి తీపించుకున్నాము.
అది
తీపించిన ఒక వారం పది రోజుల తర్వాత వచ్చారు వాళ్ళు. అప్పుడే తీసేటప్పుడు అయితే రాలేదు ఇక్కడికి. తీసిన పది రోజుల తర్వాత వచ్చి నిన్న వచ్చారు. నిన్న వచ్చి ఇంత రాదు మీకు దీంట్లో ఇంత.
మా.
కావాలి, ఇదే రూల్స్ మాకు కావాలి. న్యాయం చేసి దయచేసి మాకు మీకు నమస్కారం. మాకు దయచేసి న్యాయమే జరగ. మన గవర్నమెంట్ అధికారులకి, పెద్దలకి, చిన్నలకి అందరికీ తెలుసో తెలియక మా ఇళ్ళ కాడితే మాది కావాలనే పోరాటం చేస్తున్నాము.
అందరికీ నమస్కారం పెడుతున్నాం సార్. మాకైతే పోరా మా ఇళ్ళ దగ్గర మాకే కావాలని పోరాడుతున్నాం సార్.
మేము ఎవరే దానికి ఆశించలేదు. ఎవరైనా రండి చూడండి, అన్యాయం అన్యాయమో మీరే చేయండి.
అది.